Journey of Grandmaకు స్వాగతం. ఈరోజు ఇంటి పనులు షేరింగ్ విషయం గురించి తెలుసుకుందాం. ఇంటికి సంబంధించిన పనుల్లో ఎక్కువగా స్త్రీలే కష్టపడటం చూస్తుంటాం. కొన్ని కుటుంబాల్లో స్త్రీలు విద్యావంతులు అయినప్పటికీ పరిస్థితులు సహకరించక ఇంటి బాధ్యతలకే అంకితమై ఉంటున్నారు. చాలామంది ఇళ్లల్లో ఇంటి పనుల విషయానికి వస్తే ఆ పనులు స్త్రీలే చేయాలని ఫిక్స్ అవుతారు. అదేమంటే జెండర్ డివిజన్ తీసుకొస్తారు. ఒకప్పుడు అటువంటి పరిస్థితులు ఉండేవి నిజమే. మగవారు ఉద్యోగాలు, వృత్తులు, బయట విషయాలు, లావాదేవీలు మున్నగునవి చూసుకుంటే ఇంటిలోని ఆడవారు కుటుంబ నిర్వహణ, భర్త, పిల్లలు, ఇంటి పెద్దల అవసరాలు చూసుకుంటూ ఇంటికి వచ్చిపోయే బంధువులు, ఇలా ఇంటికి సంబంధించిన బాధ్యతలన్నీ వారే నిర్వర్తించేవారు. కానీ ఇప్పుడు అలా లేదు. ఇప్పుడు పరిస్థితుల్లో చాలా మార్పులు వచ్చాయి. కుటుంబాల్లో భార్యాభర్తలు ఇద్దరూ కలిసి ఉద్యోగాలు చేస్తున్నారు. ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా ఎక్కువ శాతం స్త్రీలు ఉన్నత చదువులు చదువుతున్నారు. గొప్ప గొప్ప రంగాల్లో ఉద్యోగాలు చేస్తున్నారు, పరిశోధనలు చేస్తున్నారు, శాస్త్రజ్ఞులుగా ఉన్నారు, రక్షణ శాఖలో ఉన్నారు, వ్యాపార రంగంలోనూ ఉన్నారు. ఇలా అన్ని రంగాల్లోనూ స్త్రీలు పనిచేస్తూ సంపాదించి కుటుంబానికి అండగా నిలుస్తున్నారు. కొన్ని కొన్ని రంగాల్లో పనిచేస్తున్నప్పుడు వారికి పని సమయాలు అనుకూలంగా ఉండవు. ఒక్కొక్కసారి షిఫ్టుల్లో పనిచేయవలసి వస్తుంది. అటువంటి సందర్భాల్లో ఇంట్లోనే కాకుండా అటు వర్క్ ప్లేస్లో కూడా పనిని బ్యాలెన్స్ చేసుకోవడం కష్టతరం అవుతుంది. దానికి తోడు ఎన్నో ఒత్తిళ్ళు, పోటీతత్వం, కొన్ని రంగాల్లో టార్గెట్స్, ఇలా కారణాలు ఏమైనప్పటికీ ప్రతిరోజు వారికి టెన్షన్సే, ఉరుకులు పరుగులే. వారు ఎంత ప్రతిభ గల వారైనా ఇంటి విషయాలకు వచ్చేసరికి ఒక మూస పద్ధతికి అలవాటు పడిన కుటుంబ సభ్యులు వారికి తగిన తోడ్పాటు ఇవ్వలేకపోవటం. కొన్ని కుటుంబాల్లో పరిస్థితులను అర్థం చేసుకుంటూ దానికి అనుగుణంగా మార్పులు చేసుకుని అందరూ కలిసి పని చేసుకోవడం కూడా చూస్తుంటాం. కానీ ఎక్కువ శాతం ఇళ్లల్లో ఇంటి పనుల్లో అధిక భారం మహిళలే భరిస్తున్నారు. కష్టము నష్టము సైలెంట్గా భరిస్తూ అన్నిటికీ సర్దుకుపోయేవారే ఎక్కువగా ఉన్నారు. కుటుంబంలో ఇటు పిల్లలకు పెద్దలకు సమయానికి అన్నీ సమకూర్చుతూ అన్ని పనులు తానే చేయాలంటే ఎంత కష్టమో చూడండి. మగవారు కేవలం సంపాదనకే పరిమితం అనే ఆలోచనల నుండి బయటికి రావాలి. ఇంటి బాధ్యతల విషయంలో ఆడ మగ అనే భేదభావం చూపకుండా ఇతర కుటుంబ సభ్యులందరూ కూడా సహాయం చేయాలి. ఏ పని ఎప్పుడు చేయాలో వివరంగా చెప్పి చేయించుకోవాలి. అన్నిటికన్నా ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరూ ఎవరి బిజీలు వారు ఏర్పరచుకుని పిల్లలతో గడపకపోతే పిల్లలు మానసికంగా దెబ్బతింటారు. వారికి తగిన సమయం కేటాయించి వారితో గడపలేకపోవడంతో పిల్లలు కూడా వారి భావాలను పంచుకునేవారు లేక గ్యాడ్జెట్స్కి అలవా ఎక్కువగా అలవాటు పడిపోతున్నారు. చిన్నప్పటి నుండి పిల్లలకి కూడా ఇంటి పనులు నేర్పించాలి. ఆడపిల్లలతో పాటు జెండర్ భేదం చూపకుండా పనులు చేయించటం, తీసిన వస్తువు పని అయిపోగానే తీసిన చోటే పెట్టడం, నిద్ర నుండి లేచిన తర్వాత మంచం దిగుతూనే బెడ్షీట్స్ మడతపెట్టడం, ఇంట్లో ఇలా చిన్న చిన్న పనుల్లో సహాయం చేయమనటం లాంటివి క్రమం తప్పకుండా అలవాటు చేయటం వలన వారు కూడా కష్టాన్ని, బాధ్యతను గుర్తిస్తారు. వారికి ఇటు క్రమశిక్షణ అలవడుతుంది. పనులు చేసుకుంటూనే వారి స్నేహితుల గురించి, స్కూలు విషయాల గురించి తెలుసుకోవటం, వారు చెప్పే మాటలు వినటం వలన వారిలో ఉత్సాహం పెరగటమే కాకుండా గ్యాడ్జెట్స్ వాడకం కూడా తగ్గిస్తారు. చదువు ఆలోచన శక్తిని, ఆత్మవిశ్వాసాన్ని పెంచితే అందరూ కలిసి పనిచేయటం వల్ల కలిగే సంతృప్తి వారికి తెలియకుండానే కొత్త శక్తిని ఇస్తుంది. ముఖ్యంగా అందరి మధ్య మంచి కమ్యూనికేషన్, అండర్స్టాండింగ్ పెరుగుతాయి. ఏ పనికైనా నలుగురి తోడ్పాటు ఉంటేనే కదా ఉత్సాహంగా ముందుకు వెళ్తారు. కోసరాజు గారు చెప్పినట్లు ఆడుతూ పాడుతూ కలిసి పనిచేస్తుంటే అలుపు సులుపు ఏముంటుంది చెప్పండి. ప్రతి ఇల్లు ఆనంద నిలయం కాదా? ఆలోచించండి. Thank you for watching this video. Please subscribe for further videos.